శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనం ఎవరైనా సరే ఏదైనా ప్రాపర్టీ కొనాలన్నా లేకపోతే ఎవరికన్నా మధ్యలో పోతాం కదా, అంటే మధ్య వ్యక్తులు చాలామంది, అంటే మనం ఎక్కడైనా ఇల్లు కొనాలన్నా ప్లాట్ కొనాలన్నా లేకపోతే ఏమన్నా మనకు పనులు కావాలన్నా ఒక వ్యక్తి మధ్యలో ఉంటాడు కదా, అంటే వీళ్ళని బ్రోకర్స్ అని కూడా అంటారు కదా. అయితే ఈ బ్రోకర్ల మధ్య వ్యక్తి వల్ల మనకి ఇబ్బంది అయితే, అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఏదో ఇప్పుడు ఒక ఇల్లు కొనాలంటే వాళ్ళు ఓనర్కి మనకు మధ్యలో ఉండి ఆయన చేస్తారు. కొన్నిసార్లు మధ్య వ్యక్తులు చేసే మోసాల వల్ల కూడా మనం చాలా ఆర్థిక ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అదేవిధంగా మనం ఇంకా ఎటు కాకుండా అయిపోతాం. కొన్నిసార్లు కోర్టు కేసులు పోవాల్సి వస్తుంది. వాళ్ళు ఈ మధ్య వ్యక్తులు కొన్నిసార్లు తప్పించుకొని పోతుంటారు, పారిపోతుంటారు. ఇట్లా ఎన్నో, అంటే ఒక మధ్య వ్యక్తి వల్ల మనకు ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్నా, లేదంటే మనకు వాళ్ళ నుంచి ఏమైనా ఇబ్బందులు ఎదురవుతున్నా, వాళ్ళు మనల్ని మోసం చేస్తున్నట్లు మనకి ఏమన్నా అనిపించినా, ఈ మధ్య వ్యక్తుల నుంచి మనకు పూర్తిగా వాళ్ళ యొక్క అంటే వాళ్ళ నుంచి మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈరోజు చిన్న పరిహారము. ఈ పరిహారం చేయడం వల్ల ఆ వ్యక్తి నుంచి మనకు నిజంగా ఆ వ్యక్తి మనకు తీరని అన్యాయం చేసిండు అనుకోండి, మనం చేసే ఈ పని వల్ల ఆ వ్యక్తి అంటే జీవితం అనేది ఆ వ్యక్తి చాలా ఇబ్బందులో పడతాడనమాట. అంటే కోలుకోని ఇబ్బంది తన పడతాడు. మనకు ఎంతైతే అంటే మనకి డబ్బు విషయంలో కానీ ఇంకా ఏ విషయంలో కానీ మనకి ఏ విధంగా బాధ పెట్టిండో దానికి 100 రేట్లు ఆ వ్యక్తి అనేది అనుభవిస్తాడనమాట. అంటే కొన్ని సందర్భంలో మనం న్యాయంగా ఉండి, మనం నిజంగా దైవభక్తితో ఉండి అయినా ఆ వ్యక్తి మనల్ని మోసం చేసినప్పుడు ఈ పరిహారం చేస్తే ఆ వ్యక్తి నామరూపాలు లేకుండా కూడా ఆ దేవుడు అనేది చేస్తాడనమాట. ఎందుకంటే మంచి వాళ్ళకు అన్యాయం చేసినప్పుడు మనం ఏదన్నా ఆ వ్యక్తి పేరు చెప్పుకొని మనం ఏదన్నా పరిహారం చేసినా లేకపోతే మనం ఏ చేసినా కానీ ఆ అవతల వ్యక్తి నాశనం అనేది కొన్ని సందర్భంలో వాళ్ళ రాత అనేది కూడా తీరిపోతుందంట. అంటే వాళ్ళకు నూకలు అనేవి చెల్లిపోతాయి అన్నమాట. అయితే ఆ పరిహారం ఏంటిదంటే మీరు ఏం చేయాలంటే ఒక శుక్రవారం రోజు మీరు కొన్ని జీడి గింజలు తెలుసు కదా, అంటే పిల్లలకు దిష్టి తీస్తుంటారు కదా మన జీడి, ఆ జీడి గింజలు. అదేవిధంగా ఆ రోజు మీరు ఆముదపు చెట్టు, ఆముదం చెట్లు ఇప్పుడు మస్తుగా మొలుస్తుంటాయి కదా, ఎక్కడైనా సరే ఆముదం చెట్టు వేరు దక్షిణ భాగంకు, అంటే చెట్టు మొదట్లో తవ్వితే మనకు దక్షిణం ఎటువైపు ఉందో చెట్టుకు, ఆ చెట్టుకు దక్షిణం వైపు చూసుకొని కొద్దిగా తవ్వి ఒక మీ అరచేతంతా ఒక వేరును కట్ చేసుకొని తీసుకొని వచ్చి మీరు ఏం చేయండి ఒక చిన్న గాజు సీసా తీసుకొని మూత ఉన్నది తీసుకొని ఆ మూతలో వేసి ఒక దగ్గర పెట్టండి. శుక్రవారం రోజు ఈ రెండుని సేకరించి మీ పూజా మందిరంలో ఎక్కడ ఎవ్వరు చూడని ఒక ప్లేస్ దగ్గర పెట్టండి.
ఆ సీసాలో అంటే ఈ మీరు సీసా తీసుకున్నారు కదా, సీసాలో ఈ కొన్ని జీడి గింజలు ఒక ఐదుకు ఎక్కువనే ఉండాలి, 5కు తక్కువ ఉండకూడదు. అయితే జీడి గింజలు మీ అరచేతంతా ఈ వేరు ముక్క ఏదో ఆముదపు చెట్టు దక్షిణం వైపు పారుతున్న వేరుని తీసుకొచ్చి సీసాలో వేసి మీరు మీ పూజా మందిరంలో లేదంటే ఇంట్లో ఎవరు చూడని సైడు పెట్టుకొని, అదే శనివారం రోజు ఏం చేయండి అంటే శనివారము సాయంత్రము మీరు ఆ సీసా తీసుకొని మీకు ఏ వ్యక్తి అయితే మిమ్మల్ని మోసం చేస్తున్నాడో, అంటే ఈ మధ్య వ్యక్తి మీకు మోసం చేస్తున్నాడో ఆ వ్యక్తి యొక్క పేరు ఆ కాటుకతోటి రాయండి. ఒక పేపర్ పైన కాటుకతోటి రాసి మీరు ఆ సీసా ఉంది కదా, సీసాలో అది పెట్టేసేయండి. పెట్టిన ఆ వ్యక్తి యొక్క పేరును కూడా ఆ సీసాలో పెట్టి గట్టిగా మూత బిగించి మీరు ఒక నల్లని వస్త్రం తీసుకొని ఆ సీసా కనపడకుండా దాన్ని మూటలాగా నల్లని వస్త్రంలో మూటలాగా కట్టి మీరు ఏం చేయండి అంటే మీ కులదైవము లేదా మీ ఇష్టదైవం దగ్గర పెట్టి మీరు సంకల్పం చెప్పుకోవాలి. అంటే ఏమని సంకల్పం చెప్పుకోవాలి, ఈ వ్యక్తి, ఈ ఫలానా వ్యక్తి వల్ల నాకు చాలా ఇబ్బంది అయ్యింది, నన్ను చాలా మోసం చేసిండు, అతడు నా అంటే మనకు డబ్బులు అంటే మా రుణాలు ఒకవేళ మోసం చేస్తే నా రుణాలు నాకు రావాలి, ఆ వ్యక్తి మాకు రుణాలు ఇవ్వకుండా అతడు నన్ను ఎంతైతే మోసం చేసిందో అంతకంత అనుభవించాలని మీరు సంకల్పం చెప్పుకొని మీరేం చేయండి అంటే ఆ సీసా ఆ మూటను అట్లే అని మీకు దక్షిణ భాగం మీ ఇంట్లోనే దక్షిణ భాగం ఉన్న ఒక రూమ్ అనేది ఉంటుందిగా, ఆ రూమ్లో ఒక్క రూమ్ ఉంటే దక్షిణ గోడకు మీరు మనకు చెత్త ఉంటుంది, స్లాబ్ ఉంటుంది కదా, లోపలనే స్లాబ్కు 1 ఫీట్ కిందికి ఒక అంటే ఒక మొల కొట్టి ఆ మొలకు ఈ మూటను తగిలించేసండి. సీసా కనపడకుండా మొత్తం మూటలాగా కట్టేసి మనము ఎవరికి అందని పైన అంటే స్లాబ్కు 1 ఫీట్ కిందికి ఒక శీల కొట్టి శీలకు ఈ మూటను తగిలేయండి. ఇట్లా తగిలించిన తర్వాత మీకు 40 రోజుల వరకు దాన్ని అలాగే ఉంచి 40 రోజుల తర్వాత దాన్ని తీసుకెళ్ళి ఎక్కడైనా పారే నదిలో వదిలిపెట్టి రావాలన్నమాట. ఈ 40 రోజుల్లోనే ఆ వ్యక్తి అంటే ఆ వ్యక్తి పరిస్థితి అనేది మీకు తెలిసిపోతుంది అనమాట. అంటే ఆ వ్యక్తి మంచిగా ఉన్నాడా, చెడు ఉన్నాడా, లేకపోతే పారిపోయిన వ్యక్తి ఆ వ్యక్తి యొక్క జాడనన్నా తెలుస్తుంది. మనం కూడా ఇంకా ట్రై చేయాలి. కొంతమంది పారిపోతారు కదా, ఆ వ్యక్తి గురించి మనం కూడా ట్రై చేస్తే తొందరగా అనేది ఆ వ్యక్తి ఎక్కడ ఉండేది అనేది దొరుకుతుంది. లేదు మనకు రుణాల నుంచి అంటే మన రుణాలు మనకు ఇచ్చే పరిస్థితులను లేకున్నా కానీ అతడు ఏదో ఒక బాధతోటి మాత్రం ఇబ్బంది అయితే పడుతుంటాడు. మన కళ్ళెదుట మాత్రం ఆ వ్యక్తి మంచిగా అనేది ఉండడు అనమాట. అంటే మనకు ఎంత అయితే మనం ఇబ్బంది పడ్డామో అంతకు 10 రేట్లు 100 రేట్లు అతను అనుభవిస్తాడు. చెప్పిన కదా, మనం దైవభక్తితోటి ఉండి నిజంగా దేవుడు మన మనకు నమ్మకంతో ఉన్నప్పుడు ఒక వ్యక్తి గురించి అంటే మోసం చేసిన వ్యక్తి గురించి మనం ఏదైనా పరిహారమో ఏదో చేస్తే ఆ వ్యక్తి నామరూపాలు లేకుండా మాత్రం పోతాడనమాట. అందుకే దైవభక్తితో ఉన్న వాళ్ళ జోలికి ఎవరు పోకండి. పోతే వాళ్ళు ఏదన్నా చేసిందంటే అది ఖచ్చితంగా తలిగి తీరుతుందన్నమాట. చిన్న పరిహారం చేయండి, ఈ మధ్య వ్యక్తుల నుంచి మనకు విముక్తి అనేది లభిస్తుందన్నమాట. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.